Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము యెహోవా నిత్యము యెహోవాను నిత్యము స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తన యాభై రెండవ వచనం చదువుకుందాం. యెహోవా నిత్యము స్తుతి నందునుగాక, ఆమెన్ ఆమెన్ అని చెప్పేసి ఇక్కడ మనం గమనిస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతిదినము ఆయన సన్నిధిలో చేరి శ్రేష్టమైనటువంటి దివ్యమైనటువంటి అమూల్యమైనటువంటి జుంటి తేనె దారుల కంటే మధురమైనటువంటి మాటలు మనం వినే కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమును సమయమును చూడక ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయినా కూడా ఆ పరమదేవుడు పరమరక్షకుడు Jesus Christ ప్రభు నీ యెడల నా యెడల చూపిన ఆ మహాకృపను బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ యెహోవా నిత్యము స్తుతి నందునుగాక అని మనం చూస్తుంటున్నాం. నిత్యము అంటే ప్రతిరోజు ఆయన చూపిన కృపను బట్టి ఆయన స్తుతించాలి. కష్టాలతో కృంగిన హృదయాలకు శాంతి. మన ముందు ఏమి జరుగుతున్నప్పటికీ కూడా స్తుతులకు పాత్రుడైనటువంటి ఆయన్ను స్తుతించి గణపరిచి పూజించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు ఆయనే స్తుతులకు పాత్రుడు, పూజనీయుడు, ఘనమైన వాడు, కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్న గొప్ప దేవుడు. కాబట్టి ఆయన్ను ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదువుకుందాం.
దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము Jesus Christ వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని చెప్పేసి చూస్తున్నాం. ప్రతిదినము కూడా ఆయన మనము స్తుతిస్తుంటున్నాం. ఆయన మన ఎడల చూపిన కృపను బట్టి ఆయన మనము స్తుతిస్తుంటున్నాం. ఇక్కడ గమని ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో దేవుని దేనిని గురించి చింతపడకుండా ప్రతి విషయములో ప్రతి విషయములో ప్రతిదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన్ను స్తుతించాలి, ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మనం తెలియచేయాలి. తెలియచేసినప్పుడు ఆయన మనకు జవాబు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఆయన చేసిన ఉపకారము, ఆయన చేసిన మహోపకారాలను బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. గమనించి ఇక్కడ చూసినట్లయితే సమస్త జ్ఞానమునకు మించిన దేవుడు, అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. సమాధానం ఇచ్చిన దేవుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. హృదయాల హృదయాలకు తలంపులకు కావలి ఉన్న దేవుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానివిగా కాపాడుదు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఇక్కడ ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదు అని చెప్పి చూస్తున్నా. పూర్ణ శాంతి అనుగ్రహించిన దేవుణ్ణి మనం స్తుతించాలి. ఆయన కాపాడేవాడు, ఆయన యందు విశ్వాసం ఉంచే వారిని కాపాడేవాడుగా ఉంటున్నాడు. అందును బట్టి ఆయన్ను మనము పూర్ణ శాంతి గల దేవుణ్ణి, మనము శాంతి అనుగ్రహించినటువంటి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా మనం చదువుకుందాం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అని చెప్పి చూస్తుంటున్నాం. యెహోవాను నిత్యము స్తుతి యెహోవాను నిత్యము స్తుతించాలి. ఎందుకు స్తుతించాలంటే ఆయన్ను ఆయన ఆయన మనకు ఎన్నో ఉపకారములు చేసినాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన ఎన్నో మనకు మేలు చేశాడు కాబట్టి మనం ఆయన స్తుతించాలి. సమస్త జ్ఞానమునకు మించిన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. సమాధానం అనుగ్రహించిన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. పూర్ణ శాంతి అనుగ్రహించిన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రతిదినము ఆయన సన్నిధిలో చేరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుని చిత్తము బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు కాబట్టి ఆయన ఎంతగానో స్తుతించబద్ధులమై ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, యెహోవా స్తుతినందునుగాక అని మేము చూస్తుంటున్నాం. అటువంటి యెహోవా నమ్మదగిన వాడు, నువ్వు చేసిన మేలును బట్టి, నీ నీవిచ్చినటువంటి జ్ఞానమును బట్టి నాయనా స్తుతిస్తుంటున్నాం. మీరు మా పట్ల చూసి చూపిన ఉపకారములను బట్టి మీకు స్తుతిస్తుంటున్నాం నాయనా. మేము మీరు మా పట్ల చూపినటువంటి ఆ మహోపకారాన్ని బట్టి ఎంతగానో మేము స్తుతిస్తుంటున్నాం నాయన. అయా, మీరు మా పట్ల అను మా మాకు అనుగ్రహించినటువంటి ఆ కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో నేను స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.